Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అయితే తన గదిలో పదే పదే కోర్టులో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటాడు. అనామికని తను ఎలా ప్రేమించింది, అలాగే అనామిక తనని ఎలా అవమానించింది, ఇక కోర్టులో అవమా అనామిక చేసిన గొడవ అన్నీ గుర్తు చేసుకుని కళ్యాణ్ తనలో తను కుమిలిపోతాడు. ఒక విధంగా కళ్యాణ్ అయితే మానసికంగా చాలా కృంగిపోతాడు. ఇంకా కళ్యాణ్ అనామిక కలిసి దిగిన కొన్ని ఫొటోస్, ఇంకా పెళ్లి ఫొటోసు అవన్నీ కూడా తీసి వాటిని చూస్తూ ఉంటాడు. కళ్యాణ్ తట్టుకోలేక ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక ఇదే ఇలా ఉండగా ఇక్కడ చూస్తే కావ్య వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో పెద్దావిడ కావ్య దగ్గరకొచ్చి, అమ్మ కావ్య, ఎప్పుడు ఇలా ఆ పని ఈ పని అని చెప్పి ఇక్కడే ఉండిపోతే ఇక మీ ఆయన తన మనసులో ఉన్న ప్రేమని నీకు చెప్పటానికి అవకాశం ఎక్కడుంటుంది అని చెప్పి పెద్దావిడ కావ్యని అడుగుతుంటే కావ్య సిగ్గుపడుతూ నవ్వుతుంది. ఇక అపర్ణ వచ్చి, చూడు ఇక్కడ కావలసినవన్నీ మేము చూసుకుంటాం, ముందు నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు అని చెప్పడంతో ఇక కావ్య చిన్నగా పైకి వెళ్తూ ఉంటే అదే టైంలో కళ్యాణ్ తన ఫొటోస్ అన్నింటినీ తీసుకుని బయటకైతే వెళ్తుంటాడు. అది చూసిన కావ్య, ఇదేంటి కవిగారు బయటికి వెళ్తున్నారు, ఏమైంది అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ వెనక్కి వెళ్తూ ఉంటే కళ్యాణ్ ఫోటోలన్నింటినీ బయట పడేసి దాని మీద పెట్రోల్ పోసి వాటికి నిప్పు పెడతాడు. అవి చూసి కళ్యాణ్ చాలా బాధపడతాడు. ఇంతలో కావ్య కవిగారు అని పిలవడంతో ఇక కళ్యాణ్ కావ్య వైపు చూసి, వదినా మీరేంటి ఈ టైంలో ఇంకా నిద్రపోలేదా అని అడగడంతో, కవిగారు ఇక్కడ ఏం చేస్తున్నారు, అసలు ఏంటా మంట అని చెప్పి కావ్య తొంగి చూడ్డంతో అందులో కళ్యాణ్ అలాగే అనామిక కలిసి దిగిన ఫొటోస్ కనిపిస్తాయి. కవిగారు ఏంటిదంతా అని అడుగుతూ ఉంటే, అవునుదిన, నాకిష్టం లేనిది ఏది కూడా నా ఇంట్లో ఉండడానికి లేదు, అందుకే అందుకే వీటిని తగలపెట్టేశాను. అలాగే నా మనసులో అలాగే నాతో ఉన్న ఆ అనామిక జ్ఞాపకాలన్నింటినీ కూడా ఈ రోజుతో తుడిచిపెట్టేశాను అని చెప్పి కళ్యాణ్ చెప్పుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే చాలా బాధగా లోపలికి వెళ్తుంది. ఇంతలో రాజ్ కళావతి అని పిలుస్తుంటే కావ్య ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఇంకా వెళ్తూ ఉంటుంది. ఇక పెద్దావిడొచ్చి, కావ్య ఇంకా నువ్వు నిద్రపోలేదా, నిన్నిందాకే పంపించాను కదా, మళ్ళీ ఎక్కడికెళ్ళావు అని అంటున్నా సరే ఇక కావ్య ఉలుకు పలుకు ఉండదు. కావ్య అని గట్టిగా పిలవడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఆ అమ్మమ్మ గారు ఇదిగో వెళ్తున్నాను అని చెప్పి ఇక నిదానంగా వెళ్తుంది. ఇంకా ఇందిరాదేవి అయితే, ఆగు కావ్య, అసలు ఏమైంది, ఉన్నట్టుండి ఎందుకు ఇంత డల్గా కనిపిస్తున్నావు? ఏం జరిగింది? మళ్ళీ వాడేమన్నా నిన్ను కోప్పడ్డాడా అని అడగడంతో, లేదమ్మమ్మ, కవిగారిని చూస్తుంటే నాకు నాకు చాలా భయంగా ఉంది. తను మనసు ముక్కలైపోయింది. కవిగారు ఎంతలా కుమిలిపోతున్నారంటే తొందరపడి ఏదన్నా అఘాయిత్యం చేసుకుంటారేమో అని నాకు నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక కావ్య చెప్తుంటే ఇంతలో కళ్యాణ్ కావ్య దగ్గరకు వచ్చి, వదిన నేను అంత పిరికివాణ్ణేమీ కాదులే, మీరు నా గురించి అస్సలు భయపడకండి, రేపటి నుంచి కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నాను అని చెప్పి నవ్వుకుంటూ కళ్యాణ్ తన గదిలోకైతే వెళ్తాడు. ఇక కావ్య ఆ మాటలకి సంతోషించి ఇంకా రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఒకటే గోల, ఎందుకలా పిలుస్తున్నారు అని అడగడంతో, అది అది కాదు కళావతి, నువ్వు ఇంకా రాకపోతే అందుకని పిలిచాను, నిన్నేమన్నా ఇబ్బంది పెట్టానా అని చెప్పి రాజిక కావ్యని సిగ్గుపడుతూ మాట్లాడుతుంటాడు. ఇక కావ్య అయితే, లేదండి అదేం లేదు, ఈరోజు ఎందుకో కాస్త అలసటగా ఉంది, అలాగే మనసు కూడా ఏం బాగోలేదు, నేను నిద్రపోతాను, గుడ్ నైట్ అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ చెప్పే సమాధానం వినకుండానే సైలెంట్గా మంచం మీద పడుకుండిపోతుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు, ఇదేంటి కళావతి ఇలా చేస్తుంది, ఈరోజు ఎలా అయినా సరే నా మనసులో ప్రేమని తనకి చెప్పాలి అనుకున్నాను, కానీ కళావతి అసలు ఏమీ పట్టనట్టు అలా నిద్రపోతుందేంటి, ఏయ్ ఏయ్ కళావతి అని చెప్పి ఇక రాజైతే కావ్య వైపు చూస్తే కావ్య ఉన్నట్టుండి నిదానంగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక కావ్యని రాజ్ అలాగే ఇంకా దగ్గరగా చూస్తుంటాడు. కావ్య పసిపాపలా నిద్రపోతుంటే రాజ్ కావ్యని చూస్తూ ఉండిపోతూ అక్కడే నిద్రపోతాడు. ఇక ఉదయాన్నే కావ్య లేచేసరికి రాజ్ కావ్య దగ్గరగా ఒక కుర్చీలో కావ్యని చూస్తూ నిద్రపోతున్నట్టుగా కావ్యకి తెలుస్తుంది. ఇక కావ్య చిన్నగా నవ్వుకుంటూ లేచి, ఏవండి లేచి బెడ్ మీద పడుకోండి, ఇలా కుర్చీలో నిద్రపోయారు అని చెప్పి ఇక కావ్య రాజ్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే రాజ్ చీర కొంగు పట్టుకుని, ఆగు ఆగు కళావతి, నీకోసం నేను రాత్రంతా వెయిట్ చేశాను, మెలుగు వస్తుందేమో కళావతితో మాట్లాడదాము అని, కానీ నువ్వు ఇలా తప్పించుకుని వెళ్ళిపోతున్నావేంటి అని అంటుంటే ఇక కావ్య అయితే, మన సంగతి పక్కన పెట్టండి, ఇంత ఉదయాన్నే మీకు చెప్పాలని కాదు, నాకెందుకో కావ్యగారిని చూస్తుంటే భయంగా అనిపిస్తుందండి.
కళ్యాణ్ ఏమన్నా అఘాయిత్యం చేసుకుంటాడేమో అని నాకు కొంచెం కంగారుగా ఉంది. నిన్న నిన్న కవిగారు చేసిన పని నాకు ఇప్పటికీ కళ్ళ ముందు కట్టినట్టుగా కనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ గురించి రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే, లేదు కళావతి, నువ్వేం కంగారు పడకు, కళ్యాణ్ ఏమి అంత పిరికివాడు కాదు, నా తమ్ముడి మీద నాకు నమ్మకం ఉంది. వాడు ఈ బాధల్లో నుంచి బయటికి రావాలన్నా, అలాగే మునుపటిలాగా మనతో సంతోషంగా ఉండాలి అన్నా వాణ్ణి ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒకేసారి బయటికి వస్తారు. ఇంకా రాజ్ కావ్యలు ఇద్దరు బయటికి రాగానే కళ్యాణ్ కొంచెం కొత్తగానే సూటు బూటుతో కనిపిస్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ చూసి రాజ్ కావ్య ఆశ్చర్యపోతారు. అలాగే ఇంట్లో ఉన్న కుటుంబం మొత్తం కూడా కళ్యాణ్ని చూసి షాక్ అవుతుంది. ఇక కళ్యాణ్ అయితే, నానమ్మ, తాతయ్య, ఈరోజు అన్నయ్యతో పాటు నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఆఫీస్లో వర్క్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను అని అంటుంటే ఇక కావ్య, కవిగారు మీరు చెప్పేది నిజమేనా? మీకు వీటన్నింటికంటే మీ కవితలంటేనే ఇష్టం కదా, కానీ అని అంటుంటే, వదిన, కవితలన్నా కలన్నా నా ప్రాణం, వాటిని ఎన్నటికీ వదిలిపెట్టను. కానీ ఆఫీస్లో అన్నయ్యకి కూడా సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ రోజు నుంచి ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా ప్రతి పనిని నేనే చేస్తాను అని చెప్పి ఇక రాజ్ రాజ్కి చెప్తూ కళ్యాణ్ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇంకా కావ్య ఏమీ అర్థం కాక రాజ్ వైపు చూస్తుంటే రాజ్ వాళ్ళందరి వైపు చూస్తూ, మీరేం కంగారు పడకండి, కళ్యాణ్ ఏం ఆలోచిస్తున్నాడో నాకు అర్థమైంది. వాడు ఖాళీ లేకుండా ప్రతి పనిని తనే చూసుకుంటే ఇక వాడి మనసులో ఎటువంటి ఆలోచన రాదు. అలాగే నిదానంగా వాడు ఈ బాధలన్నింటి నుంచి బయటపడతాడు. వాడి మనసేంటో అన్నయ్యగా నాకు బాగా తెలుసు. వాడు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది అని చెప్పి ఇక రాజ్ ఇంట్లో అందరితో చెప్పడంతో అందరూ కూడా ఆ మాటలకి చాలా సంతోషిస్తారు. అలాగే ఇక్కడ చూస్తే కనకం కృష్ణమూర్తితో, ఏవయ్యా ఇంతవరకు అప్పు చదివినా చదువు చాలు, ఇక అప్పుకి ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి జరిపిస్తే బాగుంటుంది అని అనడంతో ఆ మాటలకి అప్పు, అమ్మా ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి నువ్వు ప్రతిసారి నన్ను పెళ్లి జరిపిస్తానని ఇలా మాట్లాడటం ఏమాత్రం కూడా బాగోలేదు. అయినా చూసి జరిగిందంతా చూసావు కదా, ఇంకా ఎందుకు నీకు భయం? కళ్యాణ్కి నాకు ఎట్లాంటి సంబంధం లేదని అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నారని కోర్టే చెప్పింది కదా, ఎందుకమ్మా ఎందుకు ప్రతిసారి ఇలా భయపడుతున్నావు అని చెప్పి ఇక అప్పు కనకానికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ కనకం అస్సలు వినిపించుకోకుండా, చూడయ్యా ఇక నేను ఎవరేం చెప్పినా వినే పొజిషన్లో అస్సలు లేను, త్వరగా ఒక సంబంధం చూడు, దాన్ని దానికి పెళ్లి చేయాలి, ఒక అయ్య చేతిలో పెట్టాలి, అప్పుడు గాని అప్పుడు గాని ఈ కనకం నిద్రపోదు అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే ఆ మాటలకి కృష్ణమూర్తి, కనకం ఎందుకు కంగారు పడతావు, జరిగిందంతా చూసావు కదా, ఎందుకు అది పోలీస్ అవ్వాలని ఎంతగానో ఆశపడుతుంది, ఇంకొక రెండు నెలల్లో దాని ట్రైనింగ్ పూర్తవుతుంది, ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అవుతాయి, తరువాత దానికి ఉద్యోగం వస్తుంది అని అంటుంటే, చూడయ్యా చూడు, అది ఉద్యోగం చేసి సంపాదించి నన్నేమీ ఉద్ధరించనక్కర్లేదు, ముందు అర్జెంటుగా సంబంధం చూడు, దానికి పెళ్లి చేయాలి, నువ్వు చూస్తావా నన్నే చూసుకోమంటావా అని చెప్పి కనకం చాలా గట్టిగా కృష్ణమూర్తిని అడుగుతుంది. ఇక కృష్ణమూర్తి, సరే కనకం, నువ్వు చెప్పినట్టుగానే దానికి సంబంధం చూస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉండు, వెళ్ళు అని చెప్పి కనకాన్ని అక్కడి నుంచి పంపించాక అప్పుని దగ్గరికి తీసుకుంటాడు. చూడమ్మా అప్పు, మీ అమ్మ భయమేంటో నాకు అర్థమైంది, మీ అమ్మ చెప్పింది కూడా ఒక విధంగా మంచిదే, ఇక ఇవన్నీ పక్కన పెట్టేసి మంచి సంబంధం చూస్తాను, నిన్ను నిన్నుగా ఇష్టపడిన వాడిని పెళ్లి చేసుకుందువా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అయితే అప్పుకి చెప్పడంతో అప్పు కూడా వాళ్ళ నాన్న చెప్పేసరికి ఇక సైలెంట్గా ఉండిపోతుంది. ఇక్కడ చూస్తే ఆఫీస్లో కళ్యాణ్ చకచకా పనులు చేసేస్తూ ఉంటాడు. అలాగే రాజ్ కావ్య కూడా ఆఫీస్కి రావడంతో కళ్యాణ్, అన్నయ్య ఈరోజు మీటింగ్కి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాను, ఇదిగో ఆ క్లయింట్స్తో మనం డీల్ కుదుర్చుకోవాల్సిన డిజైన్స్ అని చెప్పి కొన్ని డిజైన్స్ని రాజ్ చేతికి ఇస్తాడు. ఆ డిజైన్స్ చూసి రాజ్ ఆశ్చర్యపోతాడు. కళ్యాణ్, ఈ డిజైన్స్ నువ్వే సెలెక్ట్ చేసావా అని అడగడంతో, అవునన్నయ్య, వీటిల్లో ఏమైనా మార్పులుంటే వదిన సరిచేస్తున్నారు చేస్తారు అని అంటుంటే, కళ్యాణ్ ఇవి చాలా బాగున్నాయి, ఇవి ఆ క్లయింట్స్కి కూడా చాలా బాగా నచ్చుతాయి, నువ్వు ఇలా హ్యాపీగా ఉంటే మాకు కూడా సంతోషమేరా అని చెప్పి ఇక రాజ్ అయితే కళ్యాణ్తో మాట్లాడతాడు. ఇక కళ్యాణ్ కొద్దిసేపటి తర్వాత అప్పుకి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ అప్పు ఏమాత్రం కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అది ఇంకా కావ్య చూస్తుంది. కావ్య కళ్యాణ్ దగ్గరకు వచ్చి కవిగారు అని పిలవడంతో వెంటనే కళ్యాణ్ ఫోన్ తన పాకెట్లో పెట్టుకుని, వదినా ఏమైనా వర్క్ ఉందా చెప్పండి అని అడుగుతుంటే, కళ్యాణ్ నువ్వు అప్పుకి కాల్ చేస్తున్నావు అని అనడంతో, అవును వదినా, నేను అప్పు ప్రాణ స్నేహితులం, ఎవరో ఏదో అనుకుంటున్నారని అప్పుని వదిలిపెట్టాలంటే నా వల్ల కాదు. అప్పు నాకు ధైర్యం, అప్పు నా పక్కన ఉంటే నాకు ఏది గుర్తురాదు. తను తను చెప్పే ప్రతి మాట నాకెందుకో ఎంతో ధైర్యంగా అనిపిస్తుంది అని చెప్పి కళ్యాణ్ అప్పు గురించి చెప్తూ చాలా ఎమోషనల్ అవుతాడు. ఇక కావ్య అర్థం చేసుకుని అప్పుకి కాల్ చేస్తుంది. అప్పు కావ్యతో మాట్లాడుతూ, ఏయ్ అక్క ఎన్నిసార్లు చెప్పాలి ఆ కవిగడికి, పొద్దు పొద్దాక ఫోన్ చేసి విసిగిస్తున్నాడు. నేను ఆ కవిగడితో మాట్లాడను, ఇంతవరకు జరిగిన గొడవలు చారు చాలు. ఇప్పుడు ఆ కవిగడు నాకు ఫోన్ చేస్తున్నాడని అమ్మకి తెలిసిందంటే అమ్మ మీ ఇంటికొచ్చి నానా గొడవ చేస్తుంది అని చెప్పి అప్పు ఇక కావ్యతో చెప్తుంటే కావ్య నిదానంగా అప్పుతో మాట్లాడుతూ, అప్పు నేను చెప్పేది విను, నువ్వన్నట్టుగానే కళ్యాణి నువ్వు దూరం పెట్టుకోవాలి, కాదనట్లేదు. కానీ ఇప్పుడు కళ్యాణ్ పరిస్థితి చాలా దిగజారిపోయింది. ఇప్పుడు నువ్వు కళ్యాణ్ని దూరం పెట్టడం కాదు, కళ్యాణ్కి ధైర్యం చెయ్య ధైర్యం చెప్పాలి. అలాగే తనకి గతాన్ని మర్చిపోయేలాగా సపోర్ట్ చేయాలి. ఇట్లాంటప్పుడు నీ బెస్ట్ ఫ్రెండ్ని వదిలేస్తావా అప్పు అని కావ్య అడగడంతో ఒక్కసారిగా అప్పు ఎమోషనల్ అయి, లేదక్క లేదు, కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ కళ్యాణ్తో నేను మాట్లాడితే మళ్ళీ అమ్మకి కోపం వస్తుంది, మళ్ళీ నా వల్ల మీ ఇంట్లో కూడా ఏదో ఒక గొడవలు వస్తాయి, అందుకే అందుకే కళ్యాణ్కి కళ్యాణ్ని బాధ పెడుతున్నాను అని చెప్పి ఇక అప్పు చెప్తుంటే అప్పు మాటలకి కావ్య, చూడు అప్పు, ఇట్లాంటప్పుడు నువ్వే కళ్యాణ్కి ధైర్యం చెప్పాలి, అంతేగాని ఇలా వీటన్నింటి గురించి నువ్వు అని అంటుంటే, లేదక్క లేదు, కళ్యాణ్కి నేను ధైర్యం చెప్తా, కళ్యాణ్కి నేనున్నాను అనే నమ్మకాన్ని కల్పిస్తా, ఇక కళ్యాణ్ జీవితంలో ఏది ఉండదు, మళ్ళీ మునిపటిలాంటి కళ్యాణ్ని తిరిగి తీసుకొస్తా అని చెప్పి అప్పు కావ్యకి మాట ఇస్తుంది. ఇక కళ్యాణ్ అయితే ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఇంతలో అప్పు ఎదురొస్తుంది. ఏంద్రాబాయ్ కారేమైంది, నడుచుకుంటూ వస్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అప్పుని చూసి చాలా సంతోషంగా వెళ్ళి అప్పుని హక్ చేసుకుంటాడు. ఇక అప్పు షాక్ అయిపోతుంది. కవి ఏం చేస్తున్నావు, నన్ను రోడ్డు మీద ఏంద్రాబాయ్ ఇదంతా, అసలు నీకేమన్నా దిమాగ్ గట్ర ఖరాబ్ అయిందా అని చెప్పి అప్పు ఇక కళ్యాణ్తో మాట్లాడుతుంటే, లేదప్పు లేదు, నువ్వు నాతో మాట్లాడకపోతే నేను తట్టుకోలేను, నువ్వు నన్ను అవాయిడ్ చేస్తుంటే నేను నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను, అప్పు నువ్వు నాతో మాట్లాడవా అని అడగడంతో, అయ్యో నేనెందుకు మాట్లాడను, నీకోసమే కదా నీ దగ్గరికి వచ్చింది, చూడు నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా నవ్వుతూ ఉండాలి, అంతేగాని నువ్విలా బాధపడుతూ నన్ను బాధ పెట్టకురాబాయ్, అసలు నీకు ఇటువంటివన్నీ సూట్ అవ్వవు అని చెప్పి అప్పు కాసేపు కళ్యాణ్తో మాట్లాడుతూ అలాగే కళ్యాణ్ని మోటివేట్ చేసి ఇక తన బాధలన్నీ మర్చిపోయి బయటికి వచ్చేలాగా చేస్తుంది. ఇదంతా ఇలా ఉండగా రుద్రాణి అయితే అనామిక దగ్గరికి వెళ్తుంది. స్టేషన్లో ఉన్న అనామిక రుద్రాణిని చూసి, వచ్చారా ఆంటీ, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చారు, అక్కడ అంత గొడవ జరిగింది, కనీసం ఎవ్వరూ కూడా నాకు చిన్న సపోర్ట్ కూడా చేయలేదు, చివరికి మీరు కూడా ఇప్పుడేమో నన్ను పరామర్శించడానికి వచ్చారా అని చెప్పి ఇక అనామిక అయితే రుద్రాణిని అడుగుతుంది. రుద్రాణి, చూడు అనామిక, ముందు నుంచి నీకు చెప్తానే ఉన్నాను, నువ్వు కళ్యాణ్కి దూరం అవ్వకు, కళ్యాణ్ మనసుని బాధ పెట్టుకోని. కానీ నువ్వేం చేసావు? నా మాటని పెడచెవున పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. ఇప్పుడు ఏమైంది? చివరికి స్టేషన్లో కూర్చోవాల్సి వచ్చింది. ఇంకొక పదిహేను రోజులు పోతే ఫ్యామిలీ కోర్టులో విడాకులు కూడా శాంక్షన్ అవుతాయి. ఇక నీ ఇన్ శాశ్వతంగా నీ పుట్టింట్లోనే ఉండిపోతావు అని చెప్పి అనామికకి రుద్రాణి కాస్త భయపెడుతుంది. ఇక అనామిక అయితే ఏం చేయమంటారా ఆంటీ, ఇదంతా చేసింది ఆ అక్క చెల్లెళ్ళిద్దరే. నన్ను నన్ను కళ్యాణ్ జీవితం నుంచి తొలగించి మళ్ళీ ఆ అప్పుని కళ్యాణ్ జీవితంలోకి తీసుకెళ్లడం కోసమే ఇదంతా చేసింది ఆ కావ్య అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే, అవును నోటికి ముమ్మాట్లు అది నిజం, ఇక కళ్యాణ్ జీవితంలో అప్పు అడుగు పెట్టబోతుంది అని చెప్పి దానికి రుద్రాణి కళ్యాణ్ అలాగే అప్పు పక్క పక్కన కూర్చుని మాట్లాడుకున్న కొన్ని ఫొటోస్ని అనామికకి చూపిస్తుంది. ఒక్కసారిగా అనామిక కోపంతో రగిలిపోతుంది. ఏంటంటీ ఇంత జరుగుతుంటే మీరు చూస్తూ ఎలా ఊరుకుంటున్నారు? ఇప్పుడే వీటిని న్యూస్ ఛానల్ వాళ్ళకి ఇవ్వండి అని అంటుంటే, బుద్ధి లేని అనామిక, ఇలాంటివన్నీ చేసి ఇక్కడి దాకా తెచ్చుకున్నావు, నేను చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా కళ్యాణ్ పరిగెత్తుకుంటూ నీ కాళ్ళ దగ్గరకు వస్తాడు అని చెప్పడంతో ఇక అనామిక అయితే మళ్ళీ గుడ్డిగా రుద్రాణిని నమ్ముతుంది. రుద్రాణి చెబుతున్న ప్రతి మాటని పిచ్చిదానిలాగా వింటుంది. ఆంటీ, నిజంగా అలా చేస్తే కళ్యాణ్ నేను చెప్పినట్టు వింటాడా? నిజంగా కళ్యాణ్ మళ్ళీ నాతో కలిసి ఉంటానని చెప్తాడా అని అంటుంటే, ఖచ్చితంగా ఖచ్చితంగా కళ్యాణ్ నీతో కలిసి ఉంటానని చెప్తాడు. తనని నిన్ను తన జీవితంలోకి అలాగే ఆ ఇంటికి మళ్ళీ తీసుకెళ్తాడు అని చెప్పడంతో, ఆంటీ మీరు చెప్తుంటే ఈ మాటే చాలా బాగుంది, నిజంగా మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక అనామిక అయితే రుద్రాణి మాటలకి గంగిరెద్దులాగా తల ఊపుతుంది. రుద్రాణి పిచ్చిది, ఇప్పటికే ఒకసారి జీవితం కోల్పోయి స్టేషన్లో కూర్చుంది. ఇక ఈ పని చేస్తే నీ మీద ఉన్న కొంచెం కొంచెం అభిమానం కూడా పూర్తిగా పోతుంది. ఇక జీవితంలో దుగ్గిరాల వారింట్లో అడుగు పెట్టవు అని చెప్పి ఇక రుద్రాణి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు రుద్రాణి అనామికకి ఏం ప్లాన్ చెప్పింది? అనామిక ఎందుకు ఖచ్చితంగా అలాగే చేస్తాననింది? రుద్రాణి చెప్పినట్టు అనామిక చేసిన పనికి కళ్యాణ్ మళ్ళీ తిరిగి అనామిక దగ్గరికి వస్తాడా, లేక ఈ గందరగోళంలో అప్పు మెడలో తాళి కడతాడా? అసలు ఇదంతా రానున్న ఎపిసోడ్స్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటే.